రక్షణ కృప ద్వారా కార్యాలు జరిగించాలి. రక్షణ ప్రవర్తన ద్వారా చక్కటి మేలుకరమైన జీవితాన్ని జీవించాలి. రక్షణ ప్రవర్తన ద్వారా బాప్తిసానికి దారి తీయాలి. రక్షణ బాప్తిసము ద్వారా పాప క్షమాపణ పశ్చాత్తాపమునకు దారి తీయాలి. పాప క్షమాపణ పశ్చాత్తాపము దేవునికి దగ్గరగా తీసుకువెళ్ళాలి. దేవుని దగ్గరగా తీసుకువెళ్ళినది సహవాసానికి గురి అవ్వాలి. సహవాసానికి గురి అయినది నిత్యము ఆయనను ఆరాధించే బిడ్డలముగా మనం ఉండాలి. ఇదంతా ఒకదానికి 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 లింక్ అన్నమాట. లింకు తెగిందో నువ్వు మళ్ళీ చచ్చిపోయిన వాళ్ళలాగే. లింకులు తెగిన వాళ్ళు చాలామంది ఉన్నారు నా దృష్టిలో, అవునా కదా? మన క్రైస్తవ జీవితాలలోనే ఏ ఊరిని అనుకోవటానికి వీల్లేదు. హిందూస్ను ముస్లిమ్స్ను అనుకోవాల్సిన అవసరంలా. మన బిడ్డలను మనం సరి చేసుకుంటే చాలు. మన బంగారం మంచిదైతే మిగతా వాళ్ళని అనుకోవటం అవసరం లేదు. మన సంఘాన్ని మనం సరి చేసుకుంటే చాలు. మన క్రైస్తవ్యాన్ని మనం సరి చేసుకుంటే చాలు. సహవాసము సహవాసము ఆయన ప్రేమ చేత మనలను బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఈ రక్షణ ఈ కృప ద్వారానే, దేవుని కృప ద్వారానే. ఆయన కృప అనగా దేవర్ధం. కృప అంటే ఏంటి అర్థం? కనికరము, కనికరము, ప్రేమ, జాలి అన్నీ ఉన్నాయి దానిలో, కృప అనే దానిలో. రోమపత్రిక ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. 5:15లో కూడా, అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధం వలన అనేకులు చచ్చిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనిషిని కృపచేతనైనను దానమును అనేకులకును. 16 మరియు పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్లు ఆ దానము కలగలేదు. ఎలయనగా తీర్పు యొక్క అపరాధము మూలముగా వచ్చినదై శిక్షావిధికి కారణమయ్యను. కృపావరమైతే అనేకమైన అపరాధము మూలముగా వచ్చినదై మనుషులను నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. అసలు ఈ ఉన్నటువంటి సందర్భములో ఈ 15 రోమాపత్రిక 5:15, 16 చదువుకున్నట్టయితే యేసుప్రభు రాకముందు జరిగిన సంఘటనలను, యేసుప్రభు వచ్చిన తర్వాత జరిగిన సంఘటనలన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి. అంటే పాత నిబంధన గ్రంథములో ఏం చేయాలో తెలుసా? తప్పిదం చేస్తే కంటికి కన్ను పంటికి పన్నే.
పాత నిబంధన గ్రంథంలో ఏ చిన్న తప్పు చేసినా మరణశిక్షే. అపరాధము వలన మరణశిక్ష వచ్చింది. క్రీస్తు ద్వారా వచ్చినటువంటి ఈ కృపావరమంట నీతిమంతులుగా చేసింది. అర్థమవుతుందా? అయితే ధర్మశాస్త్రము ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞ అనేది మనుషులను చంపివేయడానికి సిద్ధంగా ఉంది, శిక్షించడానికి సిద్ధంగా ఉంది, మరణించడానికి సిద్ధంగా ఉంది, మరణం అప్పగించడానికి. అందుకనే ఈ క్రీస్తులో ఉన్న కృప మనిషిని బ్రతికిస్తుంది. అందుకనే మనము కొన్నిసార్లు చెప్పుకుంటాం, పాత నిబంధన గ్రంథానుసారముగా ఒక పాపము ద్వారా పట్టబడిన స్త్రీని ఈ శాస్త్రులు, పరిసయ్యులు, లేకుంటే ధర్మశాస్త్రం గ్రంథం తెలిసిన వాళ్ళందరూ రాళ్ళు తీసుకొని కొట్టి చంపాలని చూస్తూ ఉంటారు. అదే సమయంలో దేవాది దేవుడు యేసుక్రీస్తు వారు వంగి నేల మీద రాస్తూ, ఎవరైతే పాపము లేని వారో వాళ్ళు ఏమైనా శిక్షించని చెప్పినప్పుడు వాళ్ళందరూ పారిపోతారు. అప్పుడు యేసుప్రభు అంటారు, అమ్మా అని అంటాడు ఆయన. అంటే ధర్మశాస్త్ర గ్రంథానికి సంబంధించినటువంటి రూల్స్ ఏమో వ్యక్తిని చంపడానికి సిద్ధంగా ఉంది. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు సైతము కూడా తప్పిదము చేసినటువంటి వ్యక్తులను, చచ్చిన మనుషులను కృపలో బ్రతికించడానికి, ప్రేమతో బ్రతికించడానికి ఆయన రక్తము, ఆయన శరీరము ఇప్పుడు మనకు సిద్ధంగా ఉంది. అందుకనే ఇక్కడ మరియు పాపము చేసిన ఒకని ఎడల శిక్షావిధి కలుగునట్లు ఆ దానము కలగలేదు. ఎలయనగా తీర్పు ఒక అపరాధము మూలముగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయెను. కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలమునగా వచ్చినదై మనుషులను నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. కృపావరము, కృపచేత రక్షింపబడ్డాము, కృపచేత బ్రతికింపబడ్డాము, కృపచేతనే మనం మారు మనసు పొందుతున్నాము. నీ కృప లేనిదే మేము బ్రతకలేమయ్యా, నీ కృప లేనిదే మేము ఉండలేము. కృప చూపు అనగా దానిలో చాలా అర్థాలు ఉన్నాయి. ప్రేమ, జాలి, కనికరము, మానవత్వము అన్నీ ఉన్నాయి. అన్నీ కలగలిపి ఆయన యేసు ప్రభువులో ఆ కృప ఉంది కాబట్టి ఇప్పుడు మనము కృప ద్వారానే రక్షింపబడ్డాం. ఇప్పుడు మీరందరూ దేని ద్వారా రక్షింపబడాలి? కృప ద్వారానే. చచ్చిన వారమైన మనము కృప ద్వారానే రక్షింపబడాలి, ప్రాంతం ద్వారా కాదు రక్షింపబడేది. అమ్మా, ప్రాంతం ద్వారా కాదు, పాస్టర్ గారి ద్వారా కాదు. కృప, దేవుని కృప, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క ప్రేమ, యేసు ప్రభు వారి యొక్క మరణము, యేసు ప్రభు వారి యొక్క రక్తము నిన్ను పునరుత్థానములో పాలు పంచి లేపి ఆయన పక్కన కూర్చోబెట్టి ఆయనకు గాన ప్రతి గానములు చేసే జీవితాలను ఆ కృప మనకు అప్పగిస్తుంది. రోమాపత్రిక 5:20లో కూడా చూసుకోండి, ఇదే పేజీలో 5:20లోని, మరియు అపరాధము విస్తరించున్నట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను, అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగో ఏలెనో అలాగనే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము అయినను పాపము మరణము ఆధారము ఎలాగు ఏలెనో అలాగనే నిత్య జీవము నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ అపరిమిత.
పాపం ఎంత విస్తరిస్తుందో దేవుని కృప అక్కడ విపరీతంగా అపరిమితంగా విస్తరించును. విస్తారమైన భూభాగములో ఆయన కృప ప్రపంచపు నలుమూలల భూమి సరిహద్దులలో పరచబడి ఉన్నది. భూమి అంతా ఆయన కృప పరచబడి ఉన్నది. ఎక్కడికి పోయినా నువ్వు మారు మనసు పొందొచ్చు. నీటిలో మారు మనసు పొందొచ్చు, ఆకాశంలో మారు మనసు పొందొచ్చు, ఏ ప్రదేశమైనా మారు మనసు పొందొచ్చు, నమ్మి బాప్తిసం తీసుకోవచ్చు. ఫిలిప్పు నపుంసకుడు ప్రయాణము చేస్తున్న సందర్భాలలో ఇదిగో నీరు బాప్తిసం ఇవ్వమన్నప్పుడు ఫిలిప్పు బాప్తిసం ఇచ్చాడు మార్గ మధ్యలోని. ఈరోజు మనం బాప్తిసాలు తీసుకోవాలంటే కృష్ణానది కావాలి, గోదావరి కావాలి, మనకు ఆటోలు కావాలి, మనకు చక్కటి బట్టలు కావాలి, చక్కటి బంధువులు కావాలి, దానికి ఒక ఫంక్షన్ కావాలి, దానికి ఒక మరి డేటు, మళ్ళీ పుట్టినరోజు డేటు దానికి మళ్ళీ, అవునా కదా? బైబిల్లో లేదు అలాంటిదేమి. చక్కగా కృప దొరికిన తర్వాత, చచ్చిపోయిన మనుషులు కృపతో బ్రతికింపబడిన తర్వాత మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుకొని పశ్చాత్తాపముతో పాపములు క్షమించు ప్రభువా అని గోజాడుకొని నీతిమంతులుగా ఆయనలో బ్రతికి ఆ కృపకు పాత్రులు అవటమే బైబిల్ నేర్పేది. ఇది బైబిల్ నేర్పేది. సంఘాలలో ఈ బోధలు లేవు, సంఘాలలో ఎలాంటి కృపల గురించి లేవు, సంఘాలలో ఎలాంటి వాక్యాలు లేవు. కాబట్టి మీరు దేని ద్వారా బ్రతకాలో తెలుసు ఇప్పుడు? దేవుని కృప ద్వారానే బ్రతకాలి.